Hi hello guys, welcome to మన Sri Dharmasastha Ayyappa Creations YouTube channel. So guys, ఈరోజు వచ్చేసి మనం ఈ వీడియోలో మన ఛానల్లో 6,600 వ్యూస్ అయితే వచ్చాయి. సో దానికి మనకి రెవెన్యూ ఎంత వచ్చింది అన్నది చూద్దాం ఈ వీడియోలో. సో యాక్చువల్ వచ్చేసి మనకి 10,000 వ్యూస్ వచ్చినా కూడా కొన్ని కొన్ని వీడియోస్కి అయితే మనకి ఇంత రెవెన్యూ అయితే రాలేదు. బట్ దీనికైతే కొంచెం ఎక్కువ రెవెన్యూ వచ్చింది. సో అది ఏ వీడియో, దానికి టోటల్ వ్యూస్ ఎన్ని వచ్చినాయి, అలాగే వచ్చేసి ఎంత రెవెన్యూ వచ్చింది అన్నది చూద్దాము. సో ఇక్కడ వచ్చేసి నేను లాస్ట్ 48 అవర్స్లో చూస్తున్నా. సో ఈ 48 అవర్స్లో మనకి వీడియో అయితే ఉంది. ఇక్కడ చూసారు కదా, local app jobs fake or real అని చెప్పేసి. సో దీని మీద ట్యాప్ చేసుకున్నా. సో దీని మీద ట్యాప్ చేసుకుంటే మనకు వచ్చేసి ఇది ఇక్కడ ఓవరాల్గా 6,684 వ్యూస్ అయితే వచ్చాయి. సో ఈ 6,684 వ్యూస్కి మనకి టోటల్గా 308 గంటల వాచ్ అవర్స్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి 30 మంది సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు. సో ఈ 30 మంది సబ్స్క్రైబర్లకి మనకి రెవెన్యూ వచ్చేసి $5.72 అయితే వచ్చింది. సో ఈ 5.70 డాలర్స్ని మనం ఇండియన్ రూపీలకి కన్వర్ట్ చేస్తే $5.72, సో 484 రూపాయలు అయితే వస్తుంది. సో ఓన్లీ ఇది ఈ యొక్క పర్టికులర్ వీడియోకి మాత్రమే 6,600 వ్యూస్ వస్తాయి. మనకి 484 రూపాయలు అన్నది కనీసము కొన్ని వీడియోస్కి 10,000 వ్యూస్ వచ్చినా కూడా రాలేదన్నమాట. సో కాబట్టి మనం చెప్పలేము ఏ వీడియోకి ఎంత రెవెన్యూ వస్తుంది, సో దాన్ని వాళ్ళు ఎంతసేపు చూస్తున్నారు అని చెప్పేసి. ఆడియన్స్ రిటెన్షన్ వచ్చేసి ఇక్కడ మనకి 27,000 అయితే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి రెవెన్యూ ఇక్కడ మనకి ప్రతి 1000 మందికి ఎంత రెవెన్యూ వస్తుంది అనేది ఇక్కడ చూద్దాము. సో ఎస్టిమేటెడ్ రెవెన్యూ ప్రజెంట్ వచ్చేసి $5.72 revenue per 1K views. So మనకి యావరేజ్గా ప్రతి 1000 మందికి రెవెన్యూ అనేది 0.86 సెంట్స్ అయితే వస్తుంది. సో 0.86 సెంట్స్ అంటే ప్రతి 1000 మందికి 72 రూపాయల 91 పైస అయితే వస్తుంది. సో ఇది చాలా తక్కువ. అండ్ నెక్స్ట్ వచ్చేసి playback based cost for every 1K views CPM cost per mile, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఎందాక వచ్చిన రెవెన్యూ ప్రకారం అయితే ఇట్లా చాలా తక్కువగా వస్తుంది. బట్ హై కాస్ట్ రేట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం యూస్ చేసుకొని మనము మోస్ట్ ఫేమస్ అయ్యే వీడియోస్ని చేసామంటే మనకి ఎక్కువ రెవెన్యూ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. అండ్ అలాగే వచ్చేసి మనం ఇంకొక వీడియో అయితే చూద్దాము, సేమ్ ఇదే వ్యూస్తోని. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ కార్ ఇంటీరియర్, దీనికి వచ్చేసి 2,900, దీనికి ఓన్లీ $1 అయితే వచ్చింది. సో కాబట్టి చూసారు కదా, మనకి ఏ వీడియోకి ఎంత రెవెన్యూ వస్తుంది అన్నది కూడా మనం చెప్పలేము ఎగ్జాక్ట్గా అంటే. సో రెవెన్యూ అయితే చాలా దారుణంగా వస్తుంది, కొంచెం చూసి మన వీడియోస్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో రీసెంట్గా నేను నౌకరీ, ఇండీడ్ అలాగే వచ్చేసి ఇట్లాంటి జాబ్స్ గురించి ఒక వీడియో అయితే చేశాను. అందులో జాబ్స్ ఎలాంటివి, అందులో నమ్మొచ్చా నమ్మకూడదా అని చెప్పేసి. సో ఆ వీడియో ఒకసారి మన ఛానల్లో పోస్ట్ అయింది, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది లోకల్ యాప్లో జాబ్స్ ఎలా ఉన్నాయి, అలాగే వచ్చేసి ఇండీడ్, నౌకరీ అండ్ అలాగే వచ్చేసి ఇట్లాంటి వెబ్సైట్లలో మనకి జాబ్స్ ఏ విధంగా ఉన్నాయని చెప్పి. సో ఆ వీడియో అయితే నేను కంప్లీట్గా చేశాను, ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు కూడా తెలుస్తుంది. సో ఎలాంటి జాబ్స్ అయితే మనం నమ్మొచ్చు, ఎలాంటి జాబ్స్ అయితే మనం నమ్మకూడదని, ఓకేనా. Thanks for watching, bye bye, జై హింద్ ఆల్.